పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమగల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము 14వ సామాన్య ఆదివారంలోనికి ప్రవేశించి ఉన్నాం. ఈనాటి దివ్య పఠనాలని పరిశీలించి చూసినట్లయితే మొదటి పఠనము ఎజకియేలు గ్రంథము 2వ అధ్యాయము 2వ వచనం నుండి 5వ వచనము, రెండవ పఠనము పునీత చిన్నప్ప గారు కొరింథీయులకు రాసిన రెండవ లేఖ 12వ అధ్యాయము 7 నుండి 10 వచనములు, పవిత్ర సువిశేష పఠనాన్ని మార్కు శుభవార్త 6వ అధ్యాయము 1 నుండి 6 వచనములను ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభువు తన పట్టణమైన నజరేతుకు తిరిగి వస్తూ ఉన్నారు. శిష్యులు కూడా ఎంతో మరి ఆనందంతో ఆయనతో ఉన్నారు. మరి యేసు పుట్టింది బెత్లెహేంలో అయినప్పటికీ కూడా పెరిగింది మాత్రం నజరేతులోనే కనుక మరి యోసేపు మరియా యేసు గురించి అక్కడ వారందరికీ బాగా తెలుసు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి యేసు తన వారి వద్దకు తిరిగి వచ్చినప్పుడు మరి విశ్రాంతి దినమున ప్రార్థనా మందిరంలో బోధిస్తూ ఉన్నారు. అయితే ఆరంభంలోనే ఆయనను వినుచున్న వారందరూ కూడా ఆశ్చర్యపడుతూ ఉన్నారు. కానీ మరుక్షణంలోనే వారును ఆయనను విశ్వసించటం లేదు. ఆయనను అవమానంగా చూస్తూ ఉన్నారు, శత్రువులా భావిస్తూ ఉన్నారు. దీనికి ముఖ్య కారణం ఏమిటంటే వారికి యేసు చిన్నప్పటి నుండి బాగా తెలుసు. ఆయన కుటుంబము అందరికీ బాగా పరిచయం ఉన్నది. ఒక సాధారణ కుటుంబము, సాధారణ మరి ప్రజలు. కానీ ఇప్పుడు యేసు బోధకుడిగా, ప్రవక్తగా వారి మధ్య కనిపిస్తూ ఉన్నారు. ఆయన చేసినటువంటి అద్భుత కార్యాలను, ఆయన జ్ఞానాన్ని గురించి వింటూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు మరి నజరేతును వీడి హృదయ పరివర్తన చెందుడు, పరలోక రాజ్యము సమీపించినది అని బోధిస్తూ మరి 12 మంది అపోస్తలులను ఎన్నుకొని తన బహిరంగ ప్రేషిత కార్యాన్ని ప్రారంభించారు. ఆయన కీర్తి గలిలయ ప్రాంతమంతా వ్యాపిస్తూ ఉన్నదని మార్కు శుభవార్త 1వ అధ్యాయము 28వ వచనంలో మనం చదువుతున్నాం. ఆయన కీర్తిని వారు అంగీకరించలేకపోయారు. ముఖ్యంగా ఒక వడ్రంగి కుమారుడైనటువంటి యేసును వారు ఎదురు చూస్తున్న మెస్సయగా అంగీకరించలేకపోతూ ఉన్నారు. వారు ఎదురు చూసే మెస్సయ రోమన్ సామ్రాజ్యాన్ని కూలదోసి యూదుల రాజ్యాన్ని స్థాపిస్తాడని వారందరూ కలలు కంటూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకే వారు వారికి బాగా పరిచయం ఉన్న యేసును మెస్సయగా అంగీకరించలేకపోయారు. వారు ఈయనకు ఇంత జ్ఞానము ఎక్కడి నుండి వచ్చిందని ప్రశ్నిస్తూ ఉన్నారు. అంటే యేసు చదువులేని వాడని వారు అంటున్నారు. కాబట్టి అద్భుత కార్యాలను ఎట్లా చేయగలుగుతున్నాడు? ఈయన వడ్రంగి కాదా? మరియమ్మ కుమారుడు కాదా? యేసు పుట్టుక రీతిని అవమానిస్తూ ఉన్నారు. ఆయన ఎక్కడి నుండి వచ్చాడో ఎరుగక ఉండిరి అని యోహాను శుభవార్త 7వ అధ్యాయము 27వ వచనము, అలాగే 9వ అధ్యాయము 29-30 వచనంలో వారు చెప్పుకొంచు ఆయనను తృణీకరించిరి. ఇంతకు ముందే మార్కు శుభవార్త 3వ అధ్యాయము 21లో చదువుతూ ఉన్నాం. ఆయన కుటుంబ సభ్యులు ఆ విషయం విని ఆయనకు మతి చెలించినదని ప్రజలు పలుకుతూ ఉండుటచే ఆయనను అచ్చట నుండి తీసుకుని వెళ్ళుటకు వచ్చిరి అని వాక్యము సెలవిస్తూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, యేసును వారు ఒక వైఫల్యముగా భావిస్తూ ఉన్నారు. అంటే ఒక ఫెయిల్యూర్ వ్యక్తిగా భావిస్తూ ఉన్నారు. వారి ప్రతికూల వైఖరిని చూసినటువంటి ప్రభువు వారితో అంటూ ఉన్నారు, ప్రవక్త తన పట్టణమునను బంధువుల మధ్యను తన ఇంటను తప్ప ఎచ్చటనైనను గౌరవింపబడును అని పలుకుతూ ఉన్నారు. వారి అవిశ్వాసానికి యేసు ప్రభు ఆశ్చర్యపోతూ ఉన్నారు. అవిశ్వాసం అంటే దేవుని శక్తిని గుర్తించలేకపోవడమే. అందుకే యేసు అక్కడ తన సొంత పట్టణంలో కేవలం కొంతమందిని మాత్రమే స్వస్థతపరుస్తూ ఉన్నారు. ఏ అద్భుతమును అక్కడ చేయజాలకపోయారు. ఎందుకంటే యేసు తన శిష్యులతో అక్కడ నుండి పరిసర గ్రామాలకు వెళ్ళి ప్రజలకు బోధిస్తూ ఉన్నారు. తన వారి మధ్య నిరాకరింపబడిన యేసు ఇతర చోట్లలో ఒక నూతన కుటుంబాన్ని ఏర్పరచుకుంటూ ఉన్నారు. తన వారు నిజముగా ఎవరో స్పష్టం చేస్తూ ఉన్నారు. దేవుని చిత్తము నెరవేర్చబడే నా సోదరుడు, నా సోదరి, నా తల్లి అని ప్రభు ప్రకటిస్తున్నారు. మార్కు శుభవార్త 3వ అధ్యాయము 31-35 వచనాల్లో మనం ఈ విషయాన్ని చూస్తూ ఉన్నాం. దేవుని చిత్తాన్ని నెరవేర్చడం అంటే మన జీవితంలో జరిగే అద్భుత కార్యాలను గుర్తించడం, మన పట్ల దేవుని ప్రణాళికను అంగీకరించడం, దేవునితో సహవాసం చేయటము. ఇది మనము తప్పక గుర్తెరిగి జీవించాలి ప్రియ సహోదరి సహోదరులారా. ఇకపోతే సామువేలు మొదటి గ్రంథంలో 16వ అధ్యాయం 7లో ఇలా చదువుతూ ఉన్నాం. ఇతని రూపమును ఎత్తును చూచి భ్రమపడకము, నేనతనిని నిరాకరించి తిని, దేవుడు నరుడు చూచినటువంటి చూపుతో చూడడు, నరుడు వెలుపల రూపం మాత్రమే చూచును, కానీ దేవుడు హృదయమును అవలోకించును అని వ్రాయబడి ఉన్నది. అందుకనేమో మనము నేడు ఎంతో అందంగా తయారై అలంకరించుకుంటాం, కానీ మనం కేవలం బాహ్య రూపం మాత్రమే చూస్తాం. కాబట్టి మన హృదయాలు గర్వముతో అంటే అహంకారంతో ఉంటే వాస్తవాలను మనం చూడలేం, సత్యాలని గ్రహించలేం, ఇతరులను అర్థం చేసుకోలేం, వారిని అంగీకరించలేం. కనుక మనకు వినమ్రత, నిజాయితీ ఎంతో అవసరం. అందుకే నజరేతు ప్రజలు ప్రభువుని మెస్సయ్యగా అంగీకరించలేకపోయారు. ప్రియ సహోదరి సహోదరులారా, యెహెజ్కేలును దేవుడు ప్రవక్తగా ఎన్నుకొని తన ప్రేషిత కార్యం కొరకు పంపుతూ ఉన్నాడు. ప్రవక్త ఇజ్రాయేలు చెంతకు పంపుతూ ఉన్నారు. వారు ఎలాంటి వారో కూడా దేవుడు ప్రవక్తకు స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నారు. వారు దేవునిపై తిరుగుబాటు చేశారు, ఇంకను చేయుచునే ఉన్నారు. అంటే వారి పూర్వులు కూడా ఇలాగే చేశారు. వారు మొండివాడు, దేవుణ్ణి లెక్క చేయని వారు. కాబట్టి యెహెజ్కేలును కూడా ఎదిరిస్తూ ఉన్నారు, నిరాకరిస్తూ ఉన్నారు. అతను ముళ్ళ పొదల్లో తిరుగుతున్నట్లుగా అతనికి ఉంటూ ఉన్నది, కీళ్ల మీద కూర్చున్నట్లుగా ఉంటూ ఉన్నది. కానీ దేవుడు యెహెజ్కేలును భయపడవలదని అభయమిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు కాలంలో కూడా ఇజ్రాయేలులు అలాగే ఉన్నారు. అందుకే మెస్సయ్యను అంటే యేసుని తృణీకరిస్తూ ఉన్నారు. నేడు దేవుడు మనల్ని కూడా ప్రవక్తలాగా పిలుస్తూ ఉన్నాడు. నేటికి ప్రజలు దేవునిపై, దేవుని నియమాలపై తిరుగుబాటు చేస్తూనే ఉన్నారు. యెహెజ్కేలును పంపినట్లుగా దేవుడు మనల్ని కూడా వారి మధ్యకి పంపిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, యెహెజ్కేలుకు ముళ్ళ మీద కూర్చున్నట్టుగా అనిపించినట్లుగానే పౌలు తన శరీరంలో ఒక ముళ్ళు గుచ్చబడినట్లుగా భావించినట్లుగా చెప్తున్నాడు. దురదృష్టవశాత్తు ఆ ముళ్ళు అనేటువంటి బలహీనతలు, అవమానములు, కష్టములు, హింసలు, బాధల నుండి బయటపడాలి అంటే పౌలుకు ఉన్నది ఒకే ఒక మార్గం. అది యెహెజ్కేలు వలె చెడుకు వ్యతిరేకంగా బోధిస్తూ క్రీస్తుకు సాక్షిగా ఉండటమే. యెహెజ్కేలుతో దేవుడు భయపడవలదు అని చెప్పారు. అలాగే పౌలుతో నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ప్రభు పలుకుతూ ఉన్నారు. యేసు మాటలను జ్ఞాపకం చేసుకుందాం. నా నిమిత్తము ప్రజలు మేము అవమానించినప్పుడు, హింసించినప్పుడు, నిందారోపణ గావించినప్పుడు మీరు ధన్యులు అని ప్రభు పలుకుతున్నట్లుగా మత్తయి శుభవార్త 5వ అధ్యాయం 11వ వచనంలో చూస్తూ ఉన్నాం. క్రైస్తవులంగా మనం కొనసాగిస్తున్న ప్రేషిత సేవలో భయపడవలసిన పని లేదు. ఎందుకంటే దేవుని కృప మనకు చాలు. అందుకే పౌలు ఇలా ధైర్యంగా చెప్పగలిగారు, నేను ఎప్పుడు బలహీనునో అప్పుడే బలవంతుడునని పలుకుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు మన ఆదర్శం. దేవుని కృపతో పవిత్రాత్మతో అభిషిక్తుడైనటువంటి యేసు ధైర్యముగా దైవరాజ్యం గురించి బోధిస్తూ ఉన్నారు. ఆయనను అవహేళన చేశారు, నిందించారు, అలాగే అవమానించారు, తిరస్కరించారు, ఆయనను తిరుగుబాటుదారులుగా ముద్రించారు. అయినప్పటికీ కూడా యేసు ఎప్పుడు కూడా అధైర్యపడలేదు. తన బోధనను, స్వస్థతలను ఆయన తరం వారికి కొనసాగిస్తూ వచ్చారు. తన ప్రేషిత కార్యము తండ్రి చిత్తాన్ని, రక్షణ ప్రణాళికని ఎప్పుడూ విడిచిపెట్టలేదు. అలాగే దేవుని చేత పిలువబడినటువంటి మరి మనమందరం కూడా మన తరం వారికి మనం ధైర్యంగా ఎజకియేలు, పౌలు, యేసుక్రీస్తు వలె సువార్త పరిచర్యను ప్రేమతో, సేవతో కొనసాగించాలి. చివరిగా ఈ సువార్త ప్రచారంతో పాటు కాలం మారుతున్న కొలది మన ప్రేషిత కార్యాలను, సేవలను నవీకరించుకోవాలి. శ్రీసభలో వివిధ పరిచర్యల ఆవశ్యకత ఎంతగానో ఉన్నది. కాబట్టి నేడు మన సమాజంలో ఎన్నో సమస్యలు, ఉదాహరణకి రైతు సమస్యలు కావచ్చు, వలసదారుల సమస్యలు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఉద్యోగస్తుల సమస్యలు కావచ్చు, ఎన్నో సవాళ్ళు ఉన్నాయి. వీటికి మనం తప్పక ప్రతిస్పందించాలి. వాటికి అనుగుణంగా సందర్భానుసారంగా మనము మన ప్రేషిత సేవను కొనసాగించాలి. సృజనాత్మకమైన, క్రియాశీలకమైన, ప్రామాణికమైన, అర్థవంతమైన పరిచర్యలను మనము ఆవిష్కరించాలి. సరికొత్త విధముగా పరిచర్యలకు పదును పెట్టాలి. ప్రజల అవసరాలను బట్టి పరిచర్యలు అందించబడాలి. వాటిని అమలుపరిచేందుకు పథకాలు, ప్రణాళికలు రూపొందించాలి. మార్గాలను అన్వేషించాలి. దీనిలో ప్రతి ఒక్కరూ కూడా భాగస్థులం కావాలి. అలాగే మన మధ్యలో ఉన్న బోధకులను, ప్రవక్తలను, సువార్థికులను గుర్తించాలి. వారిని ఆదరించాలి. వారి సేవను మనము కొనియాడాలి. ఆ సేవలో మనము పాలు పంచుకోవాలి. ఈ యొక్క వాక్యం ద్వారా మనందరినీ ప్రభు సేవలో నిమగ్నమగుటకు కావలసినటువంటి శక్తిని, అనుగ్రహాన్ని దయచేయమని పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున దేవాది దేవుణ్ణి వేడుకుంటూ మీ అందరినీ కూడా ఈ యొక్క ఆదివార సందేశంలో పాలు పంచుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మనందరినీ దేవుడు దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.